రా బ్రో. అమన్ మేడం నమస్తే మేడం.
నమస్తే నమస్తే.
అదే మేడం, మా స్టూడెంట్ కూడా వచ్చినాడు.
ఎవరు యంగ్ స్టార్?
ఎవరిని మనిషి గల కకృతి గల కకృతిలో కమండలం ఉన్నాడు మనిషి. మేడం కొత్త స్టూడెంట్ మేడం, ఫిట్నెస్ కోసం వచ్చినాడు.
ఎవరు? అవునా, కొంచెం ఫిట్గానే ఉన్నాడు
ఆ మేడం ఫిట్ ఉన్నాడనే మళ్ళీ ఇంకా కొంచెం ఫిట్ కావాలని వచ్చినాడు.
అంతటా. సరే సరే, నేను చెక్ చేస్తా.
ఇంకా ఆపరని మనిషి గల
ఉండరా, నువ్వు తొందరగానే పడతావురా, ఉండరా. ఉండు.
కాదునని మేడం దగ్గర నీ పేరు ఆపియాలా, ఏం కింద పైన చూస్తావు?
అరే
ఫిట్నెస్ మేడం, ఈ మేడం బాగా నేర్పిస్తుంది, ఊరికే ఉండు కొంచెం మేడం.
మంచిదిరా, మంచిది.
మీ పేరు చెప్పండి.
రంగస్వామి
రంగస్వామి. నీ పేరు?
చూడదురే నీ మంచి గల కొంచెం.
లేదులేరా, లేదులేరా.
నీ పేరు యంగ్ స్టార్?
నా పేరు
అతని పేరు రామసుబ్బయ్య, రాము అని పిలుస్తారు స్టైల్గా.
రా
రాము అని పిలుస్తారు.
ఓ రామునా? ఓకే ఓకే, రాము. సరే సరే
ఫిట్నెస్ ఫిట్నెస్ మేడం స్టార్ట్ చేద్దాం మేడం.
సరే సరే అయితే
ఏం లేదు మేడం, మొన్న వరకు వచ్చిన కొంచెం తగ్గింది మేడం పొట్ట, ఇట్లా ఉండే కదా ఇట్లా అయింది ఇప్పుడు కొంచెం మేలు మీ దగ్గర నేర్చుకునే కోసం.
ఓకే ఓకే. నేను మొత్తం కరిగిస్తా ఇవన్నీ, ఏం టెన్షన్, అన్నీ కరిగిస్తా.
మొత్తం ఆ మంచికే
ఈ మంత్ అన్ని ఫిట్నెస్ ఫిట్గా చేస్తా.
ఫిట్టింగ్ చేసే లొడబడ అవుతున్నాయి అన్నీ.
అదే అన్ని లూజు లూజు ఉన్నాయి, అన్ని లూజు లూజు ఉన్నాయి, టైట్ చేస్తలే.
రెడీ మేడం, చేద్దాం. కాదు
మెంటల్ అంత.
ఏమ్రా?
ఏమి అట్లా చూస్తావు, కొరుకుతావా ఏం కథ?
ఊకే ఉండరా, నీకెందుకురా రే, ఊకుండ్రా.
సరేలే మేడం జాగ్రత్త నువ్వు.
మంచిదిరా, మంచిదిరా, నాకు తెలుసులేరా.
మేడం రెడీ మేడం, సైడ్కి రా నువ్వు. మేడం రెడీ మేడం.
నేను ఎట్లా చెప్తే అట్లా చేయాలి మీరు, ఓకేనా? సరేనా?
మేడం
జాగ్రత్త చెయ్యి. కొంచెం దూరం ఉండు, మీన వడకాకరి ఇట్లా దూరం ఉండండి.
రే అటు అవతల పోరా, అవతల పోరా.
కాదు ఊరుకుండు కొంచెం కాదు, నిన్ను పిలుచుకుని వచ్చినా ఊరు గమ్మునుండు.
ఇద్దరికి రా,
సరే సరేరా.
ఏం మేడం?
నేను మధ్యలో చూపిస్తా, సరేనా?
సరే సరే మేడం.
నేను ఎట్లా చెప్తారు చెయ్యి, సరేనా?
మేడం ఎట్లా మేడం ఫస్ట్ ఎట్లా మేడం?
సరే
వన్ టూ
వన్ చేయని మనిషి గల చెయ్యి ఆడు చూస్తున్నావు నువ్వు.
చేస్తా.
Ready madam.
Two
two
ఏమి one two three.
One two three go. ఏం చూస్తున్నావు చెయ్యి అంటే?
లేదురా,
ఏం లేదు మేడం, కొత్త కదా.
ఏ సరిగా చేయవయ్యా.
రెడీ మేడం, రెడీ మేడం. చాలే మేడం,
ఇట్లా తిప్పండి, బొజ్జ బాగా కరుగుతుంది, సరేనా?
నడుము వస్తుంది మేడం, సాల్వ్ చేయండి మేడం. ఇంకా యో కాదు, ఏం కింద కూర్చుంటున్నాడు మనిషి?
ఇవన్నీ ఎట్ట కరుగుతాయి అనుకుంటున్నారు మీరు?
పోయి వచ్చినావు కదా,
ఓకే చేయరా, ఓకే చేయరా, నేను చేస్తున్నా.
నువ్వు జాగ్రత్త, మళ్ళీ ఊడిపోయినది.
పోయేసినా పోయేసినా పోయేసినాలే.
సరేనా? అటు మీద బాగా తిప్పండి,
ఏమయ్యా నువ్వు తిప్పంటే ఆయన తిప్పేది చూస్తావు, నువ్వు తిప్పు.
లేదు లేరా, లేదు లేరా, తిప్పలేరా, తిప్పలేరా.
రెడీ మేడం.
తిప్పు తిప్పు
ప్రణి మనిషి కదా తిప్పు.
తిప్పు.
యో తిప్పండి, ఏంది ఇట్లా ఇట్లా పట్టించినావు?
అంటే
తిప్పాలనా?
తిప్పురని మనిషి కదా,
తిప్తా తిప్తా తిప్తా.
నేను ఎలా చేస్తా అలా చేయవయ్యా.
అలవాటు
మంచిది మంచిది.
నీ అలవాటు మానుకోవు చూడు.
లేదు లేరా, లేదు లేరా.
తిప్పండి ఇట్లా ఇట్లా.
వన్ టూ.
ఏం వారిని మనిషి గల ఏంలే మేడం, ఏమో మనిషి వస్తానంటే ఊరికే ఊరికే కాదు, నువ్వు అట్లా చేయొద్దు.
నువ్వు చెయ్యి. ఏం మనిషిని పిలుచుకొచ్చావు?
చేయండి చేయండి.
నువ్వు ఏంది ఎక్కడ చూడలేదా మేడంని ఇట్లా మేడంని?
ఓ మస్తు చూసారా కానీ సరే చేస్తా.
మళ్ళీ చూసినామన్నప్పుడు మళ్ళీ బాగా చెయ్యి నువ్వు, నువ్వు తిక్కు తిక్కు చేయొద్దు ఇలా.
లేదు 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 లేదు.
సరేనా?
Ready madam.
సరే సరే.
One two three four.
One two three four.
ఓకేనా?
చెయ్యని మనిషి గల ఏం చూస్తున్నావు నువ్వు?
అరే రే చేస్తున్నా కదరా, చేస్తున్నా చేస్తున్నా.
వారని ఊరికే రెండు వేలు కట్ అవుతుంది చూడు నీకు.
సరేనా? One two three four five.
madam నా మనిషి చూడు మేడం, నువ్వు చేస్తుంటే చూసుకుంటే నిలబడినాడు.
చెయ్యవయ్యా, నాకెలా చూస్తావేంది నువ్వు?
చేస్తా చేస్తా మేడం,
కాదు నువ్వు ఎందుకు వచ్చినావు?
చేయడానికి వచ్చా, చూడడానికి వచ్చాడా?
చే చేస్తా చేస్తా మేడం, చేస్తానులేండి.
చేయప్ప,
నువ్వు చేస్తున్నా
చేస్తా.
డబ్బులు పోతే చూడు, నీ ఇష్టం చెప్తున్నా.
లేదు లేదు, కానీ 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 కానీ
రెడీ మేడం.
టైం పాస్ చేస్తా ఉన్నాడు.
కానీ
ఏమో బా, నాకు నువ్వు ఎప్పుడు చూడలే ఇట్లా ఉంటాడని మనిషి.
లేదు లేదు లేదులేండి లేదు
అరే నీ కకృతుల కమ్మండలం లాక్కున్నావు, జొల్లు కారుస్తున్నావు నీ మనిషి కాల.
లేదు లేదులేండి లేదు లేదులేండి లేదులేండి
Ready madam.
One two.
One two.
ఆయన కింద చూస్తా ఉన్నాడు.
ఏ ఏం పా నువ్వు ఇట్లా రా. నువ్వు ఏ డిస్టర్బ్ చేస్తున్నావు?
ఇంత disturb.
రాండి Madam, నువ్వు రండి.
లేదులే మేడం, లేదులే మేడం, లేదులేండి.
చేయండి మేడం, బాగా చేస్తాను.
చేస్తా, బాగా చేస్తా మేడం.
కొంచెం ఎగరే చూపి మా సంగ ఉంటాడు. Ready madam.
One two three four five.
One two three. ఏం పట్టుకుంటావా ఏం కథ? చేయరని మనిషిగా పట్టుకునే చూస్తున్నావు, వద్దవన్నీ. Ready madam. Ready madam.
One two three four five.
One two three four. బాగుంది మేడం ఇది. మేడం ఈ స్టెప్ బలుంది. యాద సువ్వి సువ్వి బలుంది మేడం ఇది.
ఇది చేస్తేనే బొజ్జ
నువ్వు అను ఒకసారి ఓ పెద్ద మనిషి, సువ్వి సువ్వి సువ్వాలమ్మాను.
లేదయ్యా,
సువ్వి సువ్వి సువాలమ్మ
కింద
యో నేను ఆయమ్మని చూసి మేడం చూసింది కాదా అనేది.
చూడాలమ్మ. కాదా?
నువ్వు చేయప్ప అంటే ఆయమ్మని చూసి సువ్వి సువ్వి సువ్వాలమ్మ అంటావు.
నేను చేస్తా, నేనే చేస్తా, నేనే చేస్తా, నేనే చేస్తా.
ఇట్లా చేయి.
నువ్వే చెయ్యి. చేయండి madam.
One two three four five.
One two three four. నువ్వు చేయప్ప దని
చేస్తుండలేరా చేస్తుండలేరా.
ఇవి చేస్తేనే మీకు ఈ పొట్టలు తగ్గేది.
అయ్యో ఊరికే సతాయిస్తావు కదరా నన్ను.
కాదు. నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు జిమ్ చేసేకి వచ్చినావా?
మేడం బాగా నేర్పిస్తుందిరా, బాగా చూపిస్తుందిరా.
అవు, నువ్వు ఏడు చూడద్దప్పా, డైరెక్ట్ చూడు.
ఆయమ ఆయమ్మ ఎంత బాగుందిరా డ్రెస్సు గిస్సు.
నేను వద్దు వద్దు అన్నాను, అద్దాలు అద్దాలు పెట్టుకుని వచ్చింది దీనికే చూసేకి కదా.
ఏ లేదు అటేం లేదు లేరా.
నువ్వు చూసేది ఎవరు కనపడకూడదనే. మళ్ళీ కానీ madam.
మరి చెయ్యి నువ్వు
చేస్తా చేస్తా అండి, చేస్తా Madam, చేస్తా మేడం,
Ready madam.
మంచిగా చెయ్యి, సరేనా?
మంచిగా చేస్తా మేడం.
Ready madam.
One two three four five.
One two three four. యో ఎక్సర్సైజ్ ఇది డ్యాన్స్ కాదు. నువ్వేం ఇట్లా ఇట్లా బాగా చేయప్పా
ఏంది సతాయిస్తావురా నన్ను?
క్రాస్గా ఈ షేప్ రావాలంటే ఇట్లా వన్ టూ.
నువ్వు. మేడం నువ్వేం చేస్తావో మేడం, కొంచెం నువ్వు, నేను పక్క కూర్చుంటాను మేడం, నువ్వు చెప్పి మేడం బాగా. ఏమే బాగా నువ్వు చూడు, మన మర్యాదకి చేయి, నేను ఇప్పుడే పోయేస్తాను పక్కకి.
ఈయన చూడడమే సరిపోయింది, చేయడమే లేదు.
Ready madam. చేయండి మేడం.
మంచిగా చేయవయ్యా, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు?
చేస్తాను, చేస్తానండి, చేస్తానండి, బాగా చేస్తా బ్రహ్మ.
ఇవన్నీ ఎట్ట తగ్గుతాయి అనుకుంటున్నావు నీకు? ఇవన్నీ ఎట్ట తగ్గుతాయి నీకు? ఇంత ఇంత పుట్టలు వేసుకుని వచ్చినారు అందరూ. మంచిది సరేనా?
చేస్తా చేస్తా, సరే సరే సరే.
ఈ షేప్ రావాలంటే ఇట్లా రాదు.
సేపు.
వన్ ఓ అందుకే
ఏమైంది మేడం?
ఏంటి చూపించాను ముందుకు వచ్చి
సరే.
పలిగినా?
పగిలి
గ్లాస్ పలిగింది. కాదప్పా, ఏం కాదులే, నువ్వు అతికమ్మి ఎక్కువ చేస్తావు, గంట పలిగింది.
అమ్మా అవునా? అయ్యో
ఏం కాదులే మేడం, బాగా చెప్పండి మేడం.
ఏం చేసేది, పగిలిపోయింది.
అబ్బో తన్నిందిరా.
కథం బంద్.
వద్దురేనా, వద్దు తండ్రి.
కాదప్పా, మరసంగా చేసింటే గంట బాగుంటుండే.
చెప్పు. మరుసటి చేస్తా, బాగా చేస్తా ఈసారి, ఈసారి బాగా చేస్తా.
ఇప్పుడు నువ్వు బాగా చేయలేదు కాబట్టి గంట పలిగింది. బాగా చేయి, బాగా చెప్పండి మేడం లాస్ట్.
చేస్తావా?
చేస్తా మేడం, చేస్తా మేడం, పర్లేదు మేడం, చేస్తా మేడం.
పర్లేదా? ఏంటి పనికి రాకుండా ఎంత
తన్నొద్దు మేడం, ఇంకొద్దు కొట్టొద్దు మేడం, ఇక్కడ ఇలా కొట్టొద్దు మేడం.
కానీ హోటల్లో మంచిగా చేస్తే నేనేమన్నాను.
రైట్ మేడం.
మంచిగా చేస్తా మేడం, మంచిగా.
రెడీ? చిన్న రన్నింగ్ చేద్దామా?
మేడం
చిన్న ఇట్లా బాడీ అంతా షేక్ అవుతుంది ఇట్లా.
యా ఊరికి వరకు పోవాలి మేడం. ఇది ఊరికి ఊరికి పోయేస్తే అయిపోయి కదా, బాగుంటుంది ఇట్టని.
అట్లా ఏం చేయకూడదు, మళ్ళీ అట్లా చేయకూడదు. ఇట్లా చేస్తుంటేనే మొత్తం బాడీ అంతా షేక్ అవుతుంది.
చూడు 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 మేడం,
ఏంటంటే చెప్పా నా
ఏందిరా అదే, ఎందుకు ఎందుకు జతేస్తావురా నన్ను?
ఎక్కడ చూసేది నువ్వు? నువ్వు ఆపకు తిరిగి అప్ప నాలక్క స్టేట్గా నువ్వు ఆపకు తిరిగి మళ్ళీ తిరుగు, అట్లా తిరుగు.
నువ్వు నేర్చుకో, నేను నేర్చుకుంటున్నా బాగా. తిరుగుతలేరా?
ఇప్పుడు చెప్పండి madam.
తిరుగుతలేరా?
Ready madam. One two three, one two three.
one two three four five six
చూడు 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 చూడు,
ఏమిరా చేస్తున్నా కదరా.
ఏం చూసేది నువ్వు? నువ్వు చేసేది కాదప్ప, చూసేది ఎక్కువైంది, చేసేది తక్కువైంది.
లేదు లేదు లేదా కరెక్ట్గా చేస్తున్నారా మేడం?
చెయ్యి చెయ్యి, బాగా చేయి ఇప్పుడు.
చెప్పులు వేసినట్టే వేసి చెప్పేస్తున్నా.
one two three four five six seven eight nine ten.
right. ఆగా ఏం చూసేది కాదప్పా, నువ్వు దీడి పనికిరావు, పోదాంపా మా తిరునాళ్ళకి పోదాం, ఆడైతేనే పనికి వచ్చేది.
వా,
మేడం ఈ రోజు వద్దులే మేడం, ఆ మనిషి చూసేది ఎక్కువ చేసేది తక్కువ.
ఎందుకు రానురా మేడం? బాగా చేస్తున్నా కదా madam.
First అక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళి అది చూపించుకో, ఉందో లేదో.
అది ఏమో చూడు వాసింది అది.
లేదు లేదు, ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే.
పోదాందా, నువ్వు ఎక్కడికి పనికిరావు మేడం.
పని చేస్తే తీసుకురా, లేదంటే అక్కడ అడ్మిట్ చేసిరా.
ఏమి కాదు, ఏమనుకుంటున్నావు నువ్వు?
బా ఏం లేదు, బాగుంది లేరా. ఏమనుకుంటే అవు
జిమ్ ఇది యాడికి యాడ పలిగింది ఇది. ఏం నీకేం నొప్పి గిప్పి ఏం లేదా?
మేడం, ఏం లేదు మేడం.
ఏం బాడీకి స్పర్శ లేనప్పుడు ఇంకా అదేం స్పర్శ ఉంటుంది?
కాదురా మేడం చూసే తరగ నొప్పి పోతుంది, అన్ని పోతున్నాయి కదా నాకు.
ఏం కళాకారుడు నాయనా నువ్వు, సామాన్యుడు కాదు నాయనా.
ఏ మళ్ళీ ఎక్కడ దొరకాలరా, ఎక్కడ దొరకాలరా అటువంటి మంచి.
నంది అవార్డు గ్రహీత, ఆస్కార్ అవార్డు గ్రహీత నువ్వా నాయనా.
అబ్బా నా నొప్పి లేదు, ఏం లేదు, నాకు బాగుందిరా.
ఇంటికి పోయినాక నీకు తిను. సరేలే, ఇంకా రేపు నుంచి రావద్దు నాయన, నీ నుంచి నాకే డిస్టర్బ్ అవుతుంది. మేడం వస్తుంది, పోదాందా.
సరే సరే సరేలే మళ్ళీ.
బాగా దొరికినావు. మళ్ళీ ఏమి రానైనా చూసిన చాలుగా నేను మనిషి రా.